బెంగళూరు పేలుళ్ల వెనకాలైతే ఒక కుట్ర ప్రధానంగా కనబడుతుంది. అంటే నాకున్న అవగాహన మేరకు ఈ తీవ్రవాద కార్యకలాపాలకు సంబంధించి గతంలో నేను కవర్ చేసిన వార్తలు కానీ, దేశవ్యాప్తంగా జరిగినటువంటి పరిణామాలు, అంటే దీన్దార్ అంజుమంది కవర్ చేశాను నేను, ఆల్వుమా తీవ్రవాదులది కవర్ చేశాను, వాళ్ళ అనుపానులు ఎట్లుంటాయి ఇట్లాంటివి. ఒకప్పుడు మచిలీపట్నంలో పేలుళ్ళు, విజయవాడలో పేలుళ్ళు, ప్రకాశం జిల్లాలో పేలుళ్ళు ఇట్లాంటివి చూశాను. అట్లాగే దిల్సుఖ్ నగర్ పేలుళ్ళు ఇవన్నీ గమనించాను. కాబట్టి ఆ పేలుడు తీవ్రతని చూస్తుంటే అది ప్రొఫెషనల్గా ఏ లష్కరే తోయిబాను, జైషే మహమ్మద్ లాంటి తీవ్రవాద సంస్థలు చేసిన పేలుళ్ళు కాదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంగా తనేమి తీవ్రవాదాన్ని ప్రోత్సహించదు, కానీ వాళ్ళు వచ్చినప్పుడు ఒక ధైర్యం వస్తుంది. ఏదైతే రాడికల్ ఇస్లామిక్ మెంటాలిటీ ఉన్నటువంటి వాళ్ళకి, అంటే మా మతం గొప్పది, మా మత దేశం కావాలని కోరుకునేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళకి కాంగ్రెస్ ఒక ఊతమవుతుంది.